ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ముక్కోటి ఏకాదశి ఈ మాసంలో అంటే డిసెంబర్ మాసంలో 22వ తేదా లేకపోతే 23వ తేదా ఉపవాసం ఉండలేని వారు ఏం చేయాలి? తెలియక ఈ పొరపాట్లు చేస్తే మహాపాపం చుట్టుకుంటుంది. అయితే ముక్కోటి ఏకాదశి ఏ రోజు వస్తుంది, అలాగే ఉపవాసం ఉండలేని వారు ఏం చేయాలి, అలాగే ఎటువంటి పొరపాట్లు ఈ రోజున అస్సలు చేయకూడదు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, మనకు ఏడాది సమయం దేవతలకు ఒక్క రోజుతో సమానం. అందుకే మన 6 నెలలు దేవతలకు పగలు, అలాగే మరో 6 నెలలు రాత్రి. అంటే దక్షిణాయనం అంతా కూడా దేవతలకు రాత్రి, ఉత్తరాయణం అంతా కూడా పగలుగా చెబుతారు. ఈ ప్రకారం వైకుంఠ ఏకాదశి రోజు నుంచి దేవతలకు రాత్రి సమయం ముగిసిందని అర్థం. శ్రీ మహావిష్ణువు నిద్ర నుంచి లేచి వైకుంఠ ద్వారం తెరుచుకున్న రోజు, స్వర్గ ద్వారాలు తెరిచే రోజు. ఇందుకు సూచనగా వైష్ణవ ఆలయాల్లో వైకుంఠ ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. ఈ ద్వారం గుండా లోపలకు వెళ్లి స్వామివారిని దర్శించుకుంటే సకల పాపాలు హరించి పుణ్యం ప్రాప్తిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. ఏ వ్యక్తి అయినా కాని ముక్తి పొందాలంటే ఉత్తర ద్వార దర్శనం తప్పకుండా చేసుకోవాలి. మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని ఉత్తర ద్వార దర్శన ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అని పలు రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ రోజున ప్రతి దేవాలయంలో ఉత్తరం వైపున్న ద్వారం నుంచి ప్రవేశాన్ని కల్పిస్తారు. ఇలా దర్శించుకున్న వారికి పునర్జన్మ ఉండదని, మోక్షం సిద్ధిస్తుంది అనేది వేదవాక్కు. అందుకే మోక్షద ఏకాదశి అని కూడా ఈ ఏకాదశిని పిలుస్తూ ఉంటారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఎక్కువ మంది భక్తులు ఉత్తర ద్వారం గుండా శ్రీమన్నారాయణుణ్ణి దర్శించుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు. వైకుంఠం యొక్క వాకిళ్లు తెరుచుకునే పర్వదినం రోజున శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై 3 కోట్ల దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిచ్చాడు. రాక్షసుల బాధలు భరించలేక దేవతలంతా ఉత్తర ద్వారం దాటి శ్రీమన్నారాయణుణ్ణి దర్శించుకొని తమ బాధలు విన్నవించుకున్నారు. అనుగ్రహించిన శ్రీ మహావిష్ణువు ఆ పీడ వదిలించాడని, అందుకే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని పట్టి పీడిస్తున్న ఎన్నో సమస్యలు తీరిపోతాయని భక్తుల యొక్క విశ్వాసం. అయితే ఈ ఏడాదిలో అంటే 2023వ సంవత్సరంలో జనవరి 2వ తేదీన వైకుంఠ ఏకాదశి వచ్చింది. అలాగే ఇదే ఏడాది చివర్లో అంటే డిసెంబర్ మాసంలో కూడా ముక్కోటి ఏకాదశి వచ్చింది. డిసెంబర్ 22 శుక్రవారం రోజు దశమి తిథి అనేది ఉదయం 9:38 వరకు ఉంది. ఆ తర్వాత నుంచి ఏకాదశి ప్రారంభమైంది. డిసెంబర్ 23 శనివారం రోజు ఏకాదశి ఉదయం 7:56 వరకు ఉంది. వాస్తవానికి సూర్యోదయానికి తిథి పరిగణలోకి తీసుకోవాలి. కాబట్టి ముక్కోటి ఏకాదశి అనేది ఈ మాసంలో అంటే డిసెంబర్ మాసంలో 23వ తేదీ శనివారం రోజు వచ్చింది. ఈ రోజు తెల్లవారుజాము నుంచి వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. అయితే ఏకాదశి ఘడియలు దాటిపోకముందే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం ఉత్తమం. లేదంటే డిసెంబర్ 22 శుక్రవారం సాయంత్రానికి ఏకాదశి తిథి ఉంది కాబట్టి కొన్ని ఆలయాల్లో సాయంత్రం సమయంలో కూడా ఉత్తర ద్వార దర్శన భాగ్యం కల్పిస్తారు. అంటే డిసెంబర్ 22 శుక్రవారం సాయంత్రం, డిసెంబర్ 23 శనివారం ఉదయం 8 గంటలలోపు ఉత్తర ద్వార దర్శనాన్ని మీరు చేసుకోవచ్చు. ఏకాదశి ఉపవాసం ఆచరించేవారు మాత్రం డిసెంబర్ 23వ తేదీ అంటే శనివారం రోజు మాత్రమే నియమాలు పాటించాల్సి ఉంటుంది. అయితే ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఆచరించేవారు ఆ రోజు మొత్తం పూర్తిగా ఉపవాసం ఉండాలి. తులసి తీర్థం తప్ప ఏది కూడా తీసుకోకూడదు. ద్వాదశి నాడు అతిథి లేకుండా భుజించకూడదు. ఈ రోజున ఉపవాసం చేసిన వారు పాప విముక్తులు అవుతారని మన పురాణాలు చెబుతున్నాయి. ఉపవాసం వల్ల జీర్ణాశయానికి విశ్రాంతి లభించటం ఆరోగ్యానికి కూడా శ్రేయస్కరం. ఆధ్యాత్మిక సాధకుల ఆరోగ్య సుస్థిరతకు ఉపవాసం ఒక దివ్యాస్త్రమనే చెప్పుకోవాలి. ఔషధం సేవించేటప్పుడు అనుపానంగా చేయవలసిన పథ్యమే ఉపవాసం. లంకనం పరమౌషధం అనే నానుడి మనకు తెలిసిందే. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండటం. దైవానికి దగ్గరవ్వాలి అనేది ఉపవాసంలోని ఆశయం. పూజ, జపం, ధ్యానం లేదా ఉపవాసం మొదలైన సాధనల ద్వారా మనసును మాధవుడిపై లగ్నం చేయాలి. ఏకాదశి వ్రతాన్ని చేసేవారు ఈ రోజున ఈ పొరపాట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. అలాగే ముఖ్యంగా చూసినట్లయితే దశమి నాడు రాత్రి నిరాహారులై ఉండాలి. అంటే దశమి రోజు అంటే ఏకాదశికి ముందు రోజు రాత్రి సమయంలో ఏదీ కూడా భుజించకూడదు. ఏదైనా పానీయం మాత్రం మీరు తీసుకోవచ్చు. అలాగే ఏకాదశి రోజు మొత్తం కూడా మీరు ఉపవాసాన్ని ఆచరించాలి. తులసి తీర్థం తప్ప మరే ఇతర ఆహార పదార్థాలు కూడా మీరు భుజించకూడదు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా అసత్యం చెప్పకూడదు. అంటే అబద్ధం ఆడటం వల్ల మీరు ఎంత పూజ చేసినా కానీ, ఈ యొక్క వ్రతాన్ని ఎంత నిష్ఠతో చేసినా కానీ ప్రతిఫలం మాత్రం శూన్యం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అసత్యం ఆడరాదు. అలాగే స్త్రీ సాంగత్యం పనికిరాదు. అంటే ముఖ్యంగా పురుషులు కానీ స్త్రీలు కానీ లైంగిక కార్యక్రమాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా పాల్గొనకూడదు. నిష్ఠతో నియమాలతో ఉండాలి. అలాగే ఏకాదశి రోజు రాత్రంతా కూడా జాగరణ చేయాలి. అలాగే ఏకాదశి తర్వాత రోజు అన్నదానం చేయాలి. అలాగే అతిథి లేకుండా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా భుజించకూడదు. ఇటువంటి పొరపాట్లు మీరు కనుక చేశారంటే మీరు ఈ యొక్క ఏకాదశి వ్రత నియమాన్ని ఉల్లంఘించినట్లే. మీరు ఈ విధంగా పొరపాట్లు కనుక చేసినట్లయితే మీరు ఎన్ని పూజలు చేసినా కానీ, వ్రతాన్ని ఆచరించినా కానీ ఫలితం మాత్రం శూన్యం. కాబట్టి ఈ పొరపాట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ముక్కోటి ఏకాదశి రోజున నిష్ఠతో పూజా నియమాలు ఆచరించే వారికి పుణ్యఫలంతో పాటు కార్యానుసిద్ధి కూడా చేకూరుతుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇంకా వైకుంఠ ఏకాదశి రోజున నిష్ఠ నియమాలతో వ్రతం ఆచరించే వారికి మరో జన్మంటూ కూడా ఉండదని పురాణాలు చెబుతున్నాయి. ముక్కోటి ఏకాదశిన మరణించే వారికి వైకుంఠవాసం సిద్ధిస్తుందని, స్వర్గంలోని తలుపులు వారి కోసం తెరిచే ఉంటాయని కూడా శాస్త్రాలు పేర్కొంటున్నాయి. ముల్లోకాలను నడిపించే విష్ణుమూర్తిని ముక్కోటి ఏకాదశిన స్తుతించే వారికి మోక్షం కూడా ప్రాప్తిస్తుంది. అందుచేత వైకుంఠ ఏకాదశి రోజున ఉదయం 5 గంటలకే లేచి శుచిగా స్నానమాచరించాలి. పూజా మందిరాన్ని శుభ్రపరిచి గడపకు పసుపు, కుంకుమలు, తోరణాలు, ముగ్గులతో అలంకరించుకోవాలి. తలస్నానం చేసి తెలుపు రంగు దుస్తులు ధరించాలి. పూజా మందిరంలోని విష్ణుమూర్తి పటాలకు పసుపు, కుంకుమ, చందనం వంటి సుగంధ ద్రవ్యాలతో అలంకరించుకోవాలి. విష్ణుమూర్తి పటం లేదా విగ్రహం ముందు కలశాన్ని పెట్టి దానిపై తెలుపు రంగు వస్త్రంతో కప్పి టెంకాయ, మామిడి తోరణాలతో సిద్ధం చేసుకోవాలి. పూజకు తామర పువ్వులు, తులసి దళాలు ఉపయోగించాలి. వైకుంఠ ఏకాదశి రోజున జాజి పూలతో అల్లిన మాలను విష్ణుమూర్తికి సమర్పించినట్లయితే సర్వ పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అలాగే పాయసం, తీపి పదార్థాలు, ఆకుపచ్చని పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజున మధ్యాహ్నం 12 గంటలలోపే మీరు పూజను పూర్తి చేయాలి. దీపారాధనకు ఎర్రటి ప్రమిదలను ఉపయోగించాలి. అలాగే దీపారాధనకు కొబ్బరి నూనె మాత్రమే వాడాలి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం ద్వారా మీరు అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. అయితే ఉపవాసం ఆచరించడానికి వీలు లేనివారు, అంటే ఆరోగ్య సమస్యల కారణంగా కావచ్చు, మరే ఇతర కారణాల వల్ల కావచ్చు, ఉపవాసం ఉండలేని వారు కూడా మీరు ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు పూజ చేసినట్లయితే, అలాగే ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నట్లయితే, ఎటువంటి పొరపాట్లు లేకుండా మీ యొక్క పూజను పూర్తి చేసినట్లయితే ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. మీ జీవితంలో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. చూశారు కదండి, ముక్కోటి ఏకాదశి ఏ రోజు వస్తుంది, అలాగే ఆ రోజు చేయకూడనటువంటి పొరపాట్లు ఏంటి, అలాగే ఉపవాసం ఉండలేని వారు ఏం చేయాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.